ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన 26 మంది అభ్యర్థులను మీ అందరి కూడా వాళ్ళు పరిచయం చేసుకున్నారు. ఇక్కడ గ్రామ ప్రజలకు సంబంధించి అన్ని బస్తీలలో అన్ని వాళ్ళ వచ్చిన మహిళలకు, గ్రామ పెద్దలకు, దుకాణదారులకు, నా తోటి అన్నదమ్ములందరికీ కూడా 4-5 అంశాలు చెప్పి నేను సమావేశాన్ని ముగిస్తాను. ముందుగా నర్సయ్య పాట పాడతావా? రా, ఆయన ఒక పాట పాడతాడంట, తర్వాత నేను స్టార్ట్ చేస్తాను మీటింగ్. ఆయన నా గురించి ఒక పాట రాసుకొని వచ్చిందంటే పాడతాడంట. పరిచయం చేసుకో విష్ణు.
సిద్ధాపూర్ 7వ వార్డు అనితా విష్ణువర్ధన్ రెడ్డి.
ఏం కాదులేపా, ఏం కాదులేపా, తొందరగా స్టార్ట్ చేయి, క్లోజ్ చేసి.
సదాశివపేట జనాలకు అందరికీ పేరు పేరున వందనాలు. నేను జగ్గన్న మీద అభిమానం కొద్దీ ఒక బహుమతిగా ఒక పాట రాసుకొచ్చిన. ఎందుకంటే జగ్గన్న అంటే పేదలు, పేదలకు మారు పేరు జగ్గన్న అనేది. మంచు శిఖరము వెనుక ఉదయిస్తున్న సూర్యుడిలా పేదోడి గుడిసెలో వెలుగే మన జగ్గన్న. మంచు శిఖరము వెనుక ఉదయిస్తున్న సూర్యుడిలా పేదోడి గుడిసెలో వెలుగే మన జగ్గన్న. తన రెక్కలకు ఊయలగట్టి పేదల్ల భారాన్ని మోసేవాడే మన జగ్గన్న. ఉట్టి మాటలు కాదు గట్టి చేతలవాడు, ఉట్టి మాటలు కాదు గట్టి చేతలవాడు, మట్టి మనుషుల సోపతిగాడే మన జగ్గన్న. అరకసేత బట్టి మన అరసేతి గీతలు అరిగిపోతుంటే, అరకసేత బట్టి మన అరసేతి గీతలు అరిగిపోతుంటే, అది చూసి అది చూసి కరిగిపోతాడే మన జగ్గన్న. సంపాదన మీద ఆశ లేదు, సంపాదన మీద ఆశ లేదు, సామాన్య జనమే తన సర్వస్వమని బతుకుతున్నాడే మన జగ్గన్నా. అన్నా జగ్గన్నా అన్నా అని పలకరిస్తే దసరా పండుగ నాడు పులకరించే పాల పిట్టనే మన జగ్గన్నా. అన్నా అని పలకరిస్తే దసరా పండుగ నాడు పులకరించే పాల పిట్టనే మన జగ్గన్నా. పేదోడి కండ్లల్లో ఆనందము కనబడితే, పేదోడి కండ్లల్లో ఆనందము కనబడితే జగ్గన్న మనసు గజ్జగట్టి గంతులేస్తదే. సాదా సీదా సాదా సీదా జీవితమే నీది జగ్గన్న, సాదా సీదా సాదా సీదా జీవితమే నీది జగ్గన్న. అంగు ఆర్భాటము లేని, అంగు ఆర్భాటము లేని సామాన్య మనిషివి జగ్గన్న. అందరూ సపాటు కొట్టాలి. సాదా సీదా సాదా సీదా జీవితమే నీది జగ్గన్న, అంగు ఆర్భాటము లేని సామాన్య మనిషివి జగ్గన్న. ముక్కుసూటితనమే నీ తత్వము, ముక్కుసూటితనమే నీ తత్వము, నీ మనసు కప్పు విప్పితే మానవత్వము. సాదా సీదా సాదా సీదా జీవితమే నీది జగ్గన్న, సాదా సీదా సాదా సీదా జీవితమే నీది జగ్గన్న. అంగు ఆర్భాటము లేని సామాన్య మనిషివి జగ్గన్న.
కన్నీళ్ళతోటే సోపతి చేసినవే ఓ జగ్గన్న, కన్నీళ్ళతోటే సోపతి చేసినవే ఓ జగ్గన్న, కష్టాలు కడుపులో ఎట్లా దాసినవే మా జగ్గన్న, కన్నీళ్ళతోటే సోపతి చేసినవే ఓ జగ్గన్న, కష్టాలు కడుపులో ఎట్లా దాసినవే మా జగ్గన్న. ఒక్క పూట పువ్వ దొరకని లెక్కలేని రోజులు ఎన్నో, ఒక్క పూట బువ్వ దొరకని లెక్కలేని రోజులు ఎన్నో, పస్తులతో నీ కడుపును సంపుకొని నువ్వు బతికినవన్నా. కష్టజీవుల సుట్టం అయినందుకే, కష్టజీవుల సుట్టం అయినందుకే ఓ జగ్గన్నా, ప్రజల కోసమే దేవుడు సేవ చెయ్యమని బలమిస్తున్నాడన్నా, ప్రజల కోసమే దేవుడు సేవ చెయ్యమని బలమిస్తున్నాడన్నా. అందుకే సంగారెడ్డి నియోజకవర్గము జనము నిన్ను కోరేనే. సాదా సీదా సాదా సీదా సాదా సీదా జీవితం, సాదా సీదా సాదా సీదా జీవితమే నీది జగ్గన్నా. అంగు ఆర్భాటము లేని సామాన్య మనిషివి జగ్గన్నా, ముక్కుసూటితనమే నీ తత్వము, ముక్కుసూటితనమే నీ తత్వము, నీ మనసు కప్పు విప్పితే మానవత్వము. సాదా సీదా సాదా సీదా జీవితమే నీది జగ్గన్నా, సాదా సీదా సాదా సీదా జీవితమే నీది జగ్గన్నా, అంగు ఆర్భాటము లేని సామాన్య మనిషివి జగ్గన్నా. కన్నీళ్ళ ఈ లోకంలో నువ్వు చూడని కష్టము ఏమున్నదే మా జగ్గన్నా.
ఇక అన్నీ చూసినా కానీ పా రోజు చూస్తుంటే ఇవన్నీ కూర్చొని నడిచే మళ్ళీ ఇంత నీ పాట ఎప్పుడన్నా ఏ వద్దొద్దా జిందాబాద్లు కొట్టకుండా మూడు ఖరాబ్ అయిపోతుంది. జిందాబాద్ వినండి, నేను ఏం చెప్తున్నానో నాలుగు ముచ్చట్లు వినండి, అది అర్థం చేసుకుంటే మీ ఊరికి మంచి జరుగుతుంది. ఉండని లోపల పెట్టుకోండి అభిమానం, బయటికి చూపెట్టకండి. చెప్పే నేను నాలుగు మాటలు మీరు విని మీ ఊరును బాగు చేసుకోండి అని చెప్పడానికి ఇంతమందిని ఇక్కడికి పిలిచిన. అంతే. ముఖ్యంగా సమావేశం ముందు స్టార్ట్ కాకముందు ఇద్దరు ముగ్గురు. రాజు మీ భార్యని మైక్ ఇవ్వండి అక్కడ. ఇక్కడ నేను ఇస్తలే సార్. చెప్పు రాజు, నువ్వే చెప్పేసి. మామిడి ఏం రాజు అంటారు, పేరు చెప్పు చెప్పు.
పులిమామిడి మమతా రాజు, 12వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి,
పులిపా బస్తీ పేరు పాతకేరు.
పాతకేరి.
ఓకే, ఇంకా ప్రేమ్ చెప్పు. కూర్చో అంజనేయులు, నువ్వు కూర్చో.
బిట్ల నిఖితా ప్రేమ్, 18వ వార్డు, లోపలికోట, పిట్టలకేరి.
నువ్వా? గుడ్. ఇంకెవరు? అక్కడి కూర్చోమ్మా, నువ్వు కూర్చో.
నరసింహులు గౌడ్, గురునాథ్ కాలనీ, 10వ వార్డు.
ఓకే రైట్, ఇక్కడ ఇచ్చాను. ముందుగా మీకు మున్సిపల్ చైర్మన్ క్యాండిడేట్ని పరిచయం చేస్తున్నా. మీరు 26 బస్తీలలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన 26 మంది కౌన్సిలర్లను కాంగ్రెస్ పార్టీ నిలబెట్టింది సదాశివపేట పట్టణంలో. వాళ్ళందరూ కూడా, అభ్యర్థులందరూ కూడా మీ అందరు కూడా తెలుసు, ఊరేగింపులుగా వచ్చారు. వీళ్ళందరూ మీ ఇంటికి వస్తున్నారు, కలుస్తున్నారు, మీతో మాట్లాడుతున్నారు. సరే, వీళ్ళతో పాటు అనేక మంది నాయకులు కూడా అభ్యర్థులు మీ ఇళ్ళలోకి వస్తారు. అందరి మాట మీరు వినాల్సిందే. మీరు ఓటర్సు, మీరు అందరి మాట వినాల్సిందే. అభిప్రాయం మీరు రేపు తీసుకుంటారు అందరూ. నిన్నటిదాకా అందరి దుకాణాలు అయిపోయినాయి, ఈరోజు నాది అంతే లాస్ట్.